LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ బూదవాడ వైసీపీ సర్పంచ్ హరిబాబు, మాజీ సర్పంచ్ మేకల శ్రీనివాసులు మరికొంతమంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బూదవాడ సర్పంచ్ హరిబాబు మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి ఒక్క ఆనం రామనారాయణ రెడ్డి వల్లే సాధ్యమవుతుందని, అందుకోసం వైసీపీని వీడి టీడీపీలో చేరినట్లు తెలియజేశారు.
చేసి మా మా గ్రామాన్ని, మా మండలాన్ని ఎంతగానో అభివృద్ధి చేసి ఉన్నాడు. దాని నిమిత్తం మేము ఈ పార్టీలో ఈ ఆనం రామనారాయణ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు చేరడం జరిగింది. ఇంకా ఈయనైతే ఇంకా మా మా మండలాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కానీ ఎంతో అభివృద్ధి చేస్తారన్న నమ్మకంతో ఇక్కడ ఈ పార్టీలో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మా మా తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగనే ఆత్మకూరు శాసనసభ సభ్యులు అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇద్దరికి మేము మేము కృషి చేస్తామని తెలియపరుస్తున్నాము.